Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా ఇవేమో మా చెట్టు పూలు, రాత్రి కోయటం మర్చిపోయాము, పొద్దున్నేకి బాగా విచ్చిపోయినాయి అనమాట. ఇంకా కోసి కడుతున్నాను అనమాట. అప్పుడప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళకో మా వదిన వాళ్ళకో ఎవరో ఒకరికి ఇస్తాను. ఇంక ఈరోజు అయితే పిల్లలకి పెడదామని నేనే మాల కడుతున్నాను అనమాట. ఎక్కువ రావులే, కొన్ని కొన్ని ఒక మూర ఒక మూరన్నర అంతే వస్తాయి అన్నమాట. ఇంకా మాల అయితే కట్టేసుకుంటున్నాను. పూలు ఎవరికైనా ఇచ్చినా మంచిదే, ఎవరైనా ఇస్తున్నా కానీ తీసుకోవాలి, వద్దు అనకూడదంట, ముత్తైదు పూలు కదా. నేను కూడా ఇంకంతే చేస్తాను. అప్పుడప్పుడు ఇంటి వైపు పొలం వచ్చిద్ది, ఆమె నా దగ్గర బట్టలు కుట్టించుకునిద్ది, అప్పుడప్పుడు మిగిలిపోయినప్పుడు ఇచ్చిద్ది అనమాట. సరే అని నేను కూడా తీసుకుంటాను. ఇంకా పూలు కట్టేసి పిల్లలకైతే పెట్టేశాను. వంట అయితే చేసుకుంటున్నాను అనమాట, బెండకాయ పులుసు. ఇంకా పిల్లలైతే బెండకాయ పులుసు అయితే చేయమని అడిగారు అనమాట, అందుకే బెండకాయ పులుసు అయితే చేసుకుంటున్నాను. మంచిదే అప్పుడప్పుడు పులుసులు తినటం వల్ల. అదిలోనూ కొంచెం ఎండాకాలం కదా, పులుసు అయితే కొంచెం తినగలుగుతాము. ఇంకా బెండకాయలు అయితే కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం పిండేసి అందులో వేసేసుకుంటున్నాను. ముందే చింతపండు నానబెట్టేసుకుంటే త్వరగా అయ్యిద్ది. ఎక్కువ చేసుకోవట్లా, మా వాటికే చేసుకుంటున్నాం, మా వారు ఉండరు కదా, వీళ్ళు కొంచెం అన్నాలు తక్కువే, ఏదో తిన్నామంటే తిన్నామని తింటారు. ఇంకా చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత ఒకేసారి ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా బాగా మరిగిన తర్వాత కొంచెం సరిపోయినంత కారం కూడా వేసేసుకుంటున్నాను. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదుగా, పిల్లలకి అన్నమే పెట్టాను బెండకాయ పులుసు వేసి. అన్నం తినేసిన తర్వాత బట్టల పని అయితే పెట్టుకున్నాము. ఎండగానే ఉంది బయట. ఇదిగోండి పొద్దున్నే 6-7 అసలు ఎండే వచ్చేసిద్ది అనమాట. బయటే పని చేసుకుంటాం కదా, అంట్లు బట్టలు. ఇంకే పని అట్లా ఉన్నా ముందు ఈ పనులు అయితే చేసుకుంటే ఇంక ఇంట్లో ఉండొచ్చు. వంట అవి ఒక్కోసారేమో వంట చేసుకున్న తర్వాత ఈ పని చేసుకుంటాను. ఆ రోజు వీలుని బట్టి ఆ పనులు చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇంకా నేను బట్టలు ఉతికేసి జాడిచ్చేసి ఇంకా అక్కడ పెట్టేస్తే పిల్లలు ఆరేస్తారులే, అమ్మాయి ఆరేసిద్ది. ఇంట్లోనే ఉంటారు కదా, కొంచెం చిన్న చిన్న పనులు అందుకుంటా ఉంది అమ్మాయి, పెద్ద అమ్మాయి. ఇంకోండి ఇంకా ఆరేస్తుంది అనమాట. ఇట్లా చిన్న చిన్న పనులు చెప్తేనే మాట వింటారు, లేకపోతే పద్దాకలు ఆటలాటలు. పిల్లలు ఉంటానే ఉంటారుగా ఇంట్లో, కాబట్టి కోపపడకుండా చిన్నగా చెప్తే వింటారు.
ఇంకా నెక్స్ట్ అయితే టైలరింగ్ చేయాలి. ఇంకా అన్నీ ప్లెయిన్ బ్లౌజులే ఉన్నాయి ఈరోజు. ఇంకా బ్లౌజులు అయితే ప్లెయిన్ బ్లౌజులు అంటే ప్లెయిన్ కాదు, మామూలు కాటన్ బ్లౌజులే. ఇప్పుడు డిజైన్లో వస్తున్నాయి కదా ఇట్లాగా అట్లాగనమాట. వీళ్ళు ఒక్కసారి కూడా నాకు వచ్చి ఇచ్చిందే లేదు. మేమే వెళ్ళి తెచ్చుకోవాలి, మేమే తీసుకెళ్ళేవాలి. ఏం రిమార్క్ ఏం చెప్పరు. అంటే వెళ్ళే దారి వచ్చే దారే. ఆమె కూడా పెద్దవాడు కదా, కొంచెం కాళ్ళు అయి నొప్పులు ఉంటాయంట. అట్లాంటి వాళ్ళకి కొంచెం సహాయపడితే తప్పేం లేదులే. అమ్మాయి అటు వచ్చేటప్పుడు కొట్టుకి అటు ఇటు, నేను లైనింగులకి వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకొచ్చేసి కుట్టేసి ఇచ్చేస్తాము. ఈవెన్ వేరే ఆవిడ పరిచయం చేసింది. అట్లా ఒకరికొకరు ఒకరికొకరు పరిచయం అయ్యి వచ్చారు నా కస్టమర్స్ ఎక్కువ శాతం. నేను ఎవరికీ చెప్పలేదు. మనకు మనంగా చెప్పుకుంటే జనం ఎవరు రారన్నమాట. ఒకళ్ళు చెప్పాలి పలానా మనిషి కుడుతుంది, బాగా కుడుతుంది అంటేనే ఎక్కువగా మన దగ్గరికి జనం వస్తారనమాట. ఏమండి నేను జాకెట్లు కుడతాను ఇస్తారా అంటే ఎవ్వరివ్వరు, మనల్ని ఎవరు నమ్మరు. వేరే వాళ్ళు చెప్తేనే అప్పుడు నమ్మి మన దగ్గరికి వస్తారనమాట. ఇంకా బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ జాకెట్లకి అయితే నాకు చేతి పని కూడా పెద్దగా లేదు, మిషన్ కుట్లే అనమాట. చేతులకి, నడుంకి, మేడకి. అంటే ఉక్సులు కాజాలు ఎంత గట్టిగా వస్తున్నా కానీ ఒక్కొక్క ఆవిడ కావాలని చెప్పిద్దో ఏమో నాకు అర్థం కాదు. నిన్న కూడా ఒక ఆమె కాజాలు ఎంత లావుగా ఉన్నాయో, నేనేసిన జాకెటే వేసుకొని వచ్చింది. కాజాలు గట్టిగా వేయమ్మ. చేతి పని చేసేవాళ్ళు వాళ్ళని ఎవరిని నేనేమంటలా, 4 పేటల మీద వేస్తున్నారు, నేను 6 పేటల మీద వేస్తున్నా. అయినా కానీ ఇంకా గట్టిగా అంటే ఇంకేం గట్టిగా వేయాలి నాకు అర్థం కావట్లా. ఈసారి చెప్పాలి, ఇంకా నాకు అంతే వచ్చి ఇష్టమైతే ఇవ్వమ్మా, లేకపోతే లేదు అంతే. 10 పేటల మీద ఏడేస్తాం, వేయలేంగా. అసలు అన్ని పేటల మీద సూదిలోకైనా దారం ఎక్కాలిగా. ఈ ఉక్సులు కాజాలు ఎవరికని పెట్టారా అనిపించిద్ది. బయట వేరే వాళ్ళు చేస్తారు చాలా చోట్ల, నేను చూస్తానే ఉన్నాను. వాళ్ళకి లేని అభ్యంతరం నా కస్టమర్స్ మాత్రమే ఒక్క ఆవిడే ఎక్కువ చెప్పిద్ది. మరి ఆవిడ కావాలి అని చెప్పిద్దో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఆవిడ వేసుకున్న జాకెట్కి కూడా బాగా గట్టిగానే ఉన్నాయి కాజాలు, అయినా కానీ కాజాలు గట్టిగా వెయ్యి అని చెప్తుంది. నేను అన్నా చేతి పని చేసి ఆవిడకి ఇస్తానులే, ఆవిడేసిద్ది అప్పుడు గట్టిగా ఉంటాయి, ఈసారి అంతే చేయాలి.
ఇంకా కావాలని చెప్పే వాళ్ళకి ఇంకేం చెప్తాం. నాకు కళ్ళు కనిపించవమ్మా, మళ్ళీ నేను వేసుకోలేను అని చెప్పిద్దా. ఏదైనా ఇంత చినిగిపోయినా తెచ్చి కుట్టించుకునిద్ది. మరి అది ఎలా కనిపించిద్దో నాకు అర్థం కాదు. ఒక జాకెట్ కుట్టించుకోవటానికి వచ్చి ఇంకో జాకెట్ లూజ్ కుట్లు ఎప్పుడూ అంతే చేసిద్ది ఆమె. మరి ఆవిడ కావాలని చేస్తున్నట్టే కదండి. 2-3 జాకెట్లు కుట్టించుకునిద్ది, 2-3 చీరలు కొర్రు పట్టినవి కొంచెం కుట్టేయమ్మా అనిద్ది. ఇంకా నేనేం మాట్లాడలేను, ఏం చేస్తాం, అట్లాంటి వాళ్ళని వదిలించుకోలేము. ఈసారి నేను అంతే చేతి పని నేను చేయకుండా బయట ఇస్తే వాళ్ళకి బాగుండిద్ది చక్కగా. ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్ ఇంట్లో కుట్టే వాళ్ళ కష్టాలు. షాప్లో వాళ్ళు మరి ఎట్లా ఉండిద్దో నాకు తెలీదు, వాళ్ళని నేనేం అనట్లేదు. ఇంట్లో వాళ్ళైనా అందరూ ఇసుకిచ్చరు, ఒక్కొక్కళ్ళు మాత్రమే. కానీ ఫేస్ చేయాలిగా. ఇంట్లో కూర్చొని ఒక రూపాయి సంపాదించుకునే వాళ్ళం గట్టిగా మాట్లాడి అది ఇది అంటే మన దగ్గరికి కస్టమర్స్ ఎవరు రారు. వచ్చిన వాళ్ళనే నొప్పించకుండా ఒప్పించుకోవాలి. ఇంకా ఆమె వెళ్ళి 10 మందికి చెప్పిద్ది, ఆమె నోరు అలాంటిది అనమాట. అట్లాంటి వాళ్ళ దగ్గర మనమే జాగ్రత్తగా ఉండాలి అని నేనేం మాట్లాడను. మాట్లాడకుండా ఇట్లా చేతి పని చేతి పని ఆమెతో చేపిస్తే ఇంకోసారి ఏం మాట్లాడకుండా ఉండిద్ది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఇదిగోండి, చేతి పని లేదుగా మిషన్ కుట్టేసుకుంటున్నాను. ఇంకా మధ్యలో దారం అయితే కట్ అయిపోయింది, మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుట్టుకోవాలి ఓడ తీసుకొని. కంపెనీ దారాలు కాకపోతే ఒక్కొక్కటి మధ్య మధ్యలో తెగిపోతూ ఉంటున్నాయి. అంటే మిషన్ స్పీడ్కి ఆ దారాలు తట్టుకోలేక తెగిపోతూ ఉంటాయి అన్నమాట. కంపెనీ దారాలు అయితే త్వరగా తెగవు. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. సైడ్ జాయింట్లు అవి వేసేసుకుంటున్నాను. ఇంక ఈ బ్లౌజ్ అయిపోయినట్టే. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా అవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా వరుసగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే పని అయిపోయిద్దని. ఇలాంటివి ఎక్కువ కుట్టలేము, రోజుకి 3 అంతే. పెద్దగా డబ్బులు కూడా ఏం కనిపించవు. లైనింగ్ బ్లౌజులు అయితే 2 కుట్టినా డబ్బులు కనిపిస్తాయి. ఇవి డబ్బులు తక్కువే, ఇంట్రెస్ట్ కూడా ఉండదు పెద్దగా. ఇంకా చేతి పని ఉంటే ఇంకా ఇసుక అనమాట. మిషన్ దిగిన తర్వాత అవి చేతి పని చేసుకోవాలి. ఇంకా పిల్లలైతే పాప్కార్న్ చేయమని అడిగారు, పాప్కార్న్ అయితే చేస్తున్నాం అనమాట. నాకు కూడా పెద్దగా రాదు, మా అమ్మాయి అయితే బాగా చేసిద్ది. ఆమె నేర్చుకున్న తర్వాత ఆమె దగ్గర నేను నేర్చుకున్నాను అనమాట పాప్కార్ను.
అంటే నా పెద్ద టైం ఉండదు కదా, ఈ బట్టలు కుట్టుకోవటమే సరిపోద్ది, నేర్చుకొని ఎట్లా ఉండాలి, కుక్కర్లో వండాలంట. కాకపోతే మేము బాండీలో కూడా వండుతాం, బాగానే వస్తాయి. ఎందులో అయినా మూత పెడితే పాప్కార్న్ బాగా వస్తాయి అన్నమాట. 2 ప్యాకెట్లు అయితే చేస్తున్నాం అన్నమాట. నూనె వేసుకొని అందుట్లో ఆ పాప్కార్న్ ప్యాకెట్ చించి వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని అట్లా కలిపి 2 నిమిషాలు కొంచెం పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా అవి వేడికి ఒక్కొక్కటి పేలుతూ ఉంటాయి అన్నమాట.
ఎందుకమ్మ నూనె అంత పోసావు?
ఇంకా పాప్కార్న్ అయితే రెడీ అయిపోయినాయి. అట్లా ఇంట్లో చేసుకుంటే అందరూ తినచ్చు అన్నమాట. Bye friends.